హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇక్కడైతే నేను దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. అలాగే మన సబ్స్క్రైబర్ అయిన జ్యోతి గారి వాళ్ళ వదిన గారికి పూర్ణిమ హాయ్ అండి. అలాగే వాళ్ళ ఊరు వచ్చేసి ఏలూరు అంట. అక్కడ నుంచి చూస్తున్నందుకు thank you so much.
ఇక్కడైతే నేను దోసకాయ పీల్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే చట్నీ చేద్దాము అని చెప్పేసి. ఇంకా మీలో ఎంతమందికి దోసకాయ కూర ఇష్టమా లేదా చట్నీ ఇష్టమా అనేది కమెంట్ చేయండి. నాకు పచ్చడైనా పర్లేదండి, అలాగే దోసకాయ పప్పు అయినా ఇంకా దోసకాయ కూర అయినా ఏమైనా ఇష్టమే అనమాట. ఇంకా దోసకాయ పప్పు మా అమ్మ బాగా చేస్తుంది, ఇంకా అది భలే ఇష్టం అండి నాకు. నాకైతే అంతగా అనిపించదు, నేను చేసుకుంటే అంత టేస్ట్గా రాదనమాట. మా అమ్మ చేసిందంటే బాగానే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మీరైతే చట్నీ ఎలా చేస్తారు పచ్చడి అనేది కమెంట్ చేయండి. ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు అలా చేస్తానండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను కూడా వీడియో అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఒక చిన్న విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందామండి. ఏంటంటే చాలామంది ఈ రోజులలో ఎక్కువ వాళ్ళ అవసరాలను బట్టి మనల్ని వాడుకుంటారు తప్ప సరేలే మన వాళ్ళు అనేది ఉండదండి ఎప్పుడు. ఎందుకనో నాకు తెలియదు అనమాట. ఎందుకంటే నేను చాలాసార్లు ఇలా జరిగింది మాకైతే. ఏంటంటే వాళ్ళ అవసరం లేదనుకో వాళ్ళు మనల్ని అసలు పట్టించుకోరనమాట. అదే వాళ్ళకి అవసరమైందనుకో మనం ఎక్కడున్నా సరే ఎతుకులాడుకుంటూ రావడము, లేదంటే ఫోన్లు చేయడము ఏదోటి చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా అలా చేయకూడదు కదా. ఎప్పుడు ఉన్నా లేకపోయినా ఒకే విధంగా ఉన్నామంటే ఏదైనా వాళ్ళని అడిగినప్పుడైనా సరే మనకి ఏం చేయడానికైనా వెనకాడరనమాట. అలా కాకుండా మన అవసరాలకే ఫోన్లు చేయటము, మన అవసరాలకే మాట్లాడటము అంటే అలా చేసామనుకో ఎవరు కూడా ఏం చెయ్యరు మనకి, నాకు తెలిసినంత వరకు. ఈ రోజులలో ఇలాంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. ఎప్పుడైనా సరే మనకు ఉన్నా లేకపోయినా పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉన్నా సరే ఒకేలా ఉండటం నేర్చుకోవాలి. అవసరానికి వాడుకుందామంటే ఎవ్వరు కూడా ఊరుకోరు కదా, అవునా కాదా అనేది కమెంట్ చేయండి. ఇది ఎంతవరకు నిజమనేది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా దోసకాయలు శుభ్రంగా కడిగేసి అందులో నీళ్ళల్లో వేసానండి. అవన్నీ పండినాయి అనమాట. అంటే చేదైతే అసలు లేదు. రెండే రెండు కాయలు తెప్పించానండి, ఎక్కువ అవసరం లేదని. ఎందుకంటే ఇంకా మనం చేసుకున్న మనమే తినాలా, మా ఆయన అయితే అస్సలు తినడు అని చెప్పేసి చేసుకుంటే ఇంకా తినటం మన వరకే కాబట్టి అందుకని తక్కువే తెప్పించాను నేను. ఇంకా తర్వాత ఒక రైస్ కూడా పక్కన పెట్టేసుకుంటున్నానండి, ఈలోపు నానిపోతే సరిపోతుంది అని. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ వచ్చేసి నేను ధనియాలు, మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకా తెల్లగడ్డ అవి వేసుకొని ఎండుమిరగాయలు వేసానండి. అన్నిటిని కలుపుకొని మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెమే పట్టానండి, చెప్పాను కదా మరీ మంటగా ఉన్నా తినలేము అని. ఇంతకుముందు బాగా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కారం బాగా తినేవాళ్ళమండి, అసలు మామూలుగా కాదు, అట్ట తినేవాళ్ళము. ఇంకా ఏంటంటే నా పెళ్ళి అయిపోయినాక మా అత్తగారింటికి వచ్చాక అసలు కారం అనేది మానేశానండి. ఎందుకంటే వీళ్ళు కారము అస్సలు తినరు. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా మెల్లిమెల్లిగా అయితే కారం తినటం అయితే మానేశాను. ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గించేసానండి. సో మీరు చూడొచ్చు, కూరలలో కూడా నేను కొంచెమే వేస్తాను. మరీ కారంగా ఉందనుకో మా ఆయన అస్సలు తినరు, అసలు అవసరమైతే చేతులు కడిగేస్తాడు ఆ ప్లేట్లోని. అట్టుంటుంది మా ఆయనతోటి, మామూలుగా ఉండదు. అందుకని చెప్పేసి ముందుగానే ఏం చేసినా సరే తింటాడులే అన్నట్టే తగ్గించి చేస్తాను. చాలా వరకు అయితే చాలా రేర్ అండి కారం అంటే. చూసారు కదా, చాలా తక్కువ కారం, నాకు తెలిసి ఒక స్పూన్ ఉంటుంది అంతే ఇది. దీన్ని శుభ్రంగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక ఏంటంటే ఇందులో పల్లీలు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా నా స్టైల్లో నేను ఇలానే చేస్తానండి. చూస్తున్నారు కదా, వీటిని బాగా కలుపుకుందాము. దీంట్లో ఉల్లిగడ్డ అయితే వేయట్లేదండి, చిన్నుల్లిపాయ అయితే వేసాను. ఎందుకంటే ఉల్లిగడ్డ వేయింది నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు. దోసకాయ పచ్చడిలో ఉల్లిగడ్డ వాసన వస్తూ ఉంటుంది, దోసకాయని అంటే ఏమంటారు డామినేట్ చేసిద్ది అనమాట. అందుకోసమని నేను వేయను. ఇంకా సరుకులు కూడా అయిపోనొచ్చినాయండి, ఇవన్నీ కూడా తెప్పించాలి. ఈ పల్లీల్ని మనం ఫ్రై చేసుకుందాము. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇంకొక సైడ్ అయితే అన్నం కూడా పెట్టేశానండి, ఇంకా పనిలో పని అయిపోతుందని. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఈ పల్లీల్ని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇంకా చూస్తున్నారు కదా, పల్లీలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి దోసకాయ పచ్చడి. ఆల్రెడీ అందరికీ తెలుసులేండి, మామూలుగా చెప్తున్నాను అంతే. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం దీన్ని. బాగా అన్నీ సమానంగా ఫ్రై చేసుకోవాలండి, ఎప్పుడైనా సరే మాడకూడదు. అలాగే కరెక్ట్గా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడు మనకి మంచిగా అంటే టేస్ట్ అనేది వస్తుంది పల్లీలు. ఒకవేళ మీరు మాడినా లేదంటే దోర దోరగా వేపుకున్నా కూడా పచ్చి వాసన వస్తున్నాయి కదా పల్లీలు అనేది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో యాడ్ చేసుకుందాం వాటిని. అలాగే షార్ట్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఒకసారి వాటిని కూడా చూడండి, చూసి లైక్ చేయండి మీకు నచ్చిందంటే. ఇంకా తర్వాత వీడియో చివరి వరకు చూసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాతో చెప్పండి. అలాగే మీకు బాగా నచ్చిందంటే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఏంటంటే ఇంకా నాకు హెల్ప్ అవుతుంది, ఛానల్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీరు ఒక లైక్ కొట్టినప్పుడు ఏంటంటే వేరే వాళ్ళకి సజెషన్ అవుతుంది అనమాట వీడియో. అలాగే మన ఛానల్ ఇంకా అంటే మోనిటైజేషన్ అయితే అవ్వలేదండి. అందుకోసమని మీకు నచ్చితే వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇంకా వీటిని మిక్సీ పట్టేసుకున్నామండి, చూస్తున్నారు కదా. ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత ఏంటంటే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవడమే అండి. ఇంకా వేడివేడిగా అన్నం చేసుకొని తినేయడమే. ఇంకా దొండకాయ ఫ్రై ఉంది, దొండకాయ ఫ్రై చేసుకుని తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి. మనం అంతా మెత్తగా పట్టేసుకున్నామంటే ఏంటంటే అంత టేస్ట్ అనిపించదు. అందుకోసమనే రెండు భాగాలు చేసుకుని ఒక భాగం పక్కన పెట్టుకొని మిగతాదంతా కూడా నేను శుభ్రంగా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా. ఇంకా తర్వాత కారం కూడా డబ్బాలో పోయాలండి. ఇది వచ్చేసి నేను ఈ కారం మిల్లు దగ్గర తెప్పించాను అనమాట. ఇంకా డబ్బాలో పోసి పెట్టుకుంటే ఒక నెల వరకు నాకు వస్తుందండి కారం అనేది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్యాకెట్ కారం అయితే మేము మానేసాము, అస్సలు తినబుద్ధి కాదు. లేకపోయినా పర్లేదండి, ఆ రోజుకి ఎట్టోకట్ట అడ్జస్ట్ అవ్వటమో, లేదంటే ఎండుమిర్చి ఉంటాయి కదా, ఎండుమిర్చిని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుంటానండి. అంతేగాని అస్సలు తినను నేనైతే ప్యాకెట్ కారము. ఇంక ఇది బాగా అలవాటైపోయింది, ఇంక అసలు నచ్చట్లేదు ప్యాకెట్లో కారం అయితే. మీరైతే ఎలా చేస్తారు? ఇంతకుముందు మిరగాయలు పట్టించేదాన్నే కానీ ఈ మధ్యకాలంలో పట్టించట్లేదండి, ఇంకెందుకులే అని చెప్పేసి. ఇంక అదిగాక బాగా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి కదా ఎండు మిరపకాయలు అయితే. ఇంకా మిల్లు దగ్గర బాగానే ఉంటుంది కారం అయితే, క్వాలిటీనే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అందుకని బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇంకా చూడాలి ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇంకా బాగలేదనిపిస్తే ఖచ్చితంగా మిరపకాయలే పట్టించుకుంటాను నెక్స్ట్ అయితే. ఇప్పుడు వరకు బాగానే ఉంది. ఏమైనా కల్తీగా ఉన్నా లేదంటే టేస్ట్ అనేది మారిపోయినా సరే ఇంకా తప్పదు కదా. ఇంకా దీన్ని శుభ్రంగా పక్కన పెట్టేసుకుందామండి తిప్పి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈలోపు ఏంటంటే అన్నం కూడా రెడీ అయిపోతుందండి ఓ సైడ్ వచ్చేసి. ఇంకా దొండకాయ ఫ్రై చేయాలి, అది నెక్స్ట్ వీడియోలో మీకు వస్తుంది, ఓకేనా. మళ్ళీ వీడియో లెంత్ అవుతుంది కదా అని చెప్పేసి పెట్టలేదు. That's for blog అండి. నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో వస్తాను.